హాయ్ ఫ్రెండ్స్, ఏపీ డిఎస్సికి సంబంధించిన అప్డేట్ ఏంటంటే, ఈరోజు చాలామంది డిఎస్సి అభ్యర్థుల్లో ఉన్నటువంటి ప్రశ్న ఏంటంటే కనుక, ఇప్పుడు మనకి ఏపీ టెట్ రిజల్ట్స్ రావాల్సి ఉంది. ఆ ఏపీ టెట్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత డిఎస్సి కండక్ట్ చేస్తారా, లేకపోతే ఏపీ టెట్ సంబంధించి మరొక నోటిఫికేషన్ ఇచ్చి, టెట్ నోటిఫికేషన్ ఇంకొకటి ఇచ్చి మరికొంతమంది అభ్యర్థులను సెలెక్ట్ చేసి అందరినీ డిఎస్సికి, ఓకేనా, డిఎస్సికి పోటీ పడేలా చేస్తారా అనేది అందరిలో సందిగ్ధంగా ఉందన్నమాట. మనందరికీ తెలుసు, ఇటీవల మెగా డిఎస్సి పైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకాన్ని చేయడం జరిగిందనమాట. దానికి సంబంధించి ఏంటంటే కనుక 2024 డిసెంబర్ 31వ తేదీ లోపల డిఎస్సిని కంప్లీట్ చేయాలి. 6 నెలల లోపల డిఎస్సి కంప్లీట్ చేయాలన్నమాట. ఇది టార్గెట్ అనమాట ఏపీ ప్రభుత్వానికి సంబంధించి. ఇక దీనికి సంబంధించిన విషయం చూస్తే కనుక ఈరోజు మనకు అప్డేటెడ్గా ఏపీ టెట్ నోటిఫికేషన్ సంబంధించిన అప్డేట్ అనమాట. ఏపీలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మెగా డిఎస్సిపై ప్రకటన చేసిన సంగతి మనందరికీ తెలుసు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా తొలి సంతకం ద్వారా మెగా డిఎస్సి దస్త్రం పైన సంతకం చేశాడని మనందరికీ తెలుసు. దీంతో విద్యాశాఖ కూడా మరింత కసరత్తు ప్రారంభించిందనమాట. ఈ ఏడాది డిసెంబర్ 31 నాటికి మొత్తం ప్రక్రియను పూర్తి చేయాలని నిర్ణయించడం జరిగింది. మరోసారి టెట్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి సమాచారం మనం ఒకసారి చూస్తే, ఏపీలో ఇప్పటికే నిర్వహించిన టెట్ ఫలితాలు రావాల్సి ఉందన్నమాట. అంటే 2024 ఫిబ్రవరి నెలలో టెట్ నిర్వహించారు, దాని ఫలితాలు రావాల్సి ఉంది, మనందరికీ తెలుసు. ఈ ఫలితాలు విడుదలై అధికారికంగా ప్రకటన రావాల్సి కూడా ఉంది. ఈ ఫలితాలు విడుదలైన తర్వాత అధికారికంగా ప్రకటన రావాల్సి ఉందన్నమాట. విద్యాశాఖ మంత్రిగా లోకేష్ బాధ్యతలు తీసుకున్నాడు. ఇప్పుడిప్పుడే ఫైల్స్ ముందుకు కదులుతున్న నేపథ్యంలో ఏ క్షణమైనా టెట్ ఫలితాలు ప్రకటించే అవకాశం ఉంది. ఇదన్నమాట. విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ బాధ్యతలు స్వీకరించాడు. తర్వాత వాటి ఫైల్స్ను ముందుకు తీసుకువెళ్తున్న నేపథ్యంలో ఏ క్షణమైనా టెట్ ఫలితాలు ప్రకటించే అవకాశం ఉంది. ఓకేనా? అదేవిధంగా పాత నోటిఫికేషన్తో సంబంధం లేకుండా మెగా డిఎస్సికి సంబంధించి కొత్త నోటిఫికేషన్ కూడా ఇవ్వనుందనమాట. మనందరికీ తెలుసు, పాత నోటిఫికేషన్ను ఇప్పటికే 6,100 పోస్టులు ఉంటే వాటిని రద్దు చేసి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇచ్చిందనమాట 16,347 పోస్టులకు. మనకు ఆ విషయం తెలిసిందే.
ఈ నేపథ్యంలో మరోసారి టెట్ ప్రకటన ఇచ్చే అవకాశాన్ని కూడా పరిశీలిస్తుంది అనమాట. ఈ క్రమంలో మరొకసారి మరొక టెట్ను ఇచ్చే అవకాశాన్ని కూడా ఏపీ గవర్నమెంట్ పరిశీలిస్తూ ఉందన్నమాట. ఫలితంగా మరికొంతమందికి కూడా డిఎస్సికి అర్హత పొందే ఛాన్స్ దక్కుతుందన్నమాట. ఇలా మరొకసారి టెట్ జరిపితే కనుక దాని ఫలితంగా మరికొంతమంది కూడా డిఎస్సికి అర్హత సాధిస్తారనమాట. ఇదే విషయంపై పలువురు టీడీపీ ఎమ్మెల్సీలు శనివారం రోజున విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ను కలిశారనమాట. ఇట్లా టీడీపీ ఎమ్మెల్సీలు ఏం చేశారంటే కనుక ఇదే విషయమై పలువురు టీడీపీ ఎమ్మెల్సీలు శనివారం రోజున విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ను కలిసి ఆ విషయాలన్నీ కూడా తెలపడం జరిగిందనమాట. మెగా డిఎస్సి నేపథ్యంలో మరింత మంది నిరుద్యోగులకు అవకాశం కల్పించేలా టెట్ నిర్వహించాలని వాళ్ళందరూ కూడా కోరారనమాట. ఇక్కడ నిరుద్యోగం మనందరికీ తెలుసు ఎంత ఎక్కువైందో. దీనిని దృష్టిలో పెట్టుకొని టెట్ అవకాశం మరొకసారి టెట్ అవకాశం ఇచ్చి అక్కడి నుంచి వచ్చే అభ్యర్థులకు కూడా ఛాన్స్ ఇవ్వాలని ఏపీ గవర్నమెంట్కు ఈ టీడీపీ ఎమ్మెల్సీలు ఓకేనా తెలపడం జరిగిందనమాట. మరొకసారి టెట్ నిర్వహించమని కోరడం జరిగింది. దీనిపై చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తుందన్నమాట. కాబట్టి ఎమ్మెల్సీలు అందరూ కూడా కోరారు కాబట్టి మరొకసారి టెట్ నిర్వహించమని వాళ్ళందరూ కోరారు కాబట్టి దీనిపైన చర్చించి మరొకసారి టెట్ నిర్ణయించే అవకాశమే ఎక్కువగా ఉందన్నమాట. దీనిపై త్వరలోనే విద్యాశాఖ నుంచి క్లారిటీ వచ్చే అవకాశం కూడా ఉందన్నమాట. విద్యాశాఖ నుంచి అత్యంత త్వరలోనే దీనిపైన క్లారిటీ వస్తుందన్నమాట. ఎందుకంటే చాలామంది ఓకేనా దీనిపైన క్వశ్చన్ మార్క్లో ఉన్నారన్నమాట అభ్యర్థులందరూ కూడా. కాబట్టి క్లారిటీ వచ్చే అవకాశం ఉందంట. ఏది ఏమైనప్పటికీ మొత్తం డిఎస్సి ప్రక్రియను 6 నెలల్లో పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందనమాట. 6 నెలల్లో డిసెంబర్ 31 నాటికి డిఎస్సి ప్రక్రియ మొత్తం పూర్తి అయిపోతుందన్నమాట. ఈ క్రమంలోనే టెట్ను కూడా నిర్వహించే అవకాశాలపై కసరత్తు చేసి ఓకేనా కసరత్తు చేసే అవకాశం కూడా ఉందన్నమాట. ఈ క్రమంలో మరొకసారి టెట్టు నిర్వహించి మరొక టెట్టు నిర్వహించి అవకాశం కూడా ఉందన్నమాట. నోటిఫికేషన్ ఇస్తే కొత్త అభ్యర్థులతో పాటు గతంలో అర్హత సాధించిన వారికి కూడా ఛాన్స్ దొరికినట్లు అవుతుందన్నమాట. ఓకేనా, కొత్త అభ్యర్థులతో పాటు గతంలో అర్హత సాధించిన వారికి కూడా ఛాన్స్ దొరికినట్లు అవుతుంది. రాష్ట్రంలోని పలువురు నిరుద్యోగులు కూడా టెట్ పరీక్షను మరోసారి నిర్వహించాలని కూడా కోరుతున్నారు అన్నమాట. ఓకేనా, కాబట్టి రాష్ట్రంలో పలువురు నిరుద్యోగులు ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా ఇంకొకసారి టెట్ నిర్వహించమని కోరుతున్నారన్నమాట. తాజాగా ఇచ్చినటువంటి మెగా డిఎస్సి పోస్టుల వివరాలు మనం ఒకసారి చూసినట్లయితే, తాజాగా వచ్చే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ప్రకారం మొత్తం 16,347 పోస్టులను భర్తీ చేయనున్నారనమాట. ఇందులో సెకండ్ గ్రేడ్ టీచర్లు ఎస్జిటి వాళ్ళు వచ్చేసి 6,347 పోస్టులు, 6,347 పోస్టులు. స్కూల్ అసిస్టెంట్స్ ఎస్ఏ వచ్చేసి 7,725 పోస్టులు.
అదేవిధంగా ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ 1781 పోస్టులు, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ పీజీటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ 286 మంది అనమాట, 286 పోస్టులు అనమాట. అదేవిధంగా ప్రిన్సిపల్ 52 పోస్టులు, వ్యాయామ ఉపాధ్యాయులు పీఈటీలు ఎవరైతే పీఈటీ పోస్టులు వచ్చేసి 132. ఇట్లా తాజా మెగా డిఎస్సి నోటిఫికేషన్లో ఉన్నటువంటి పోస్టుల వివరాలు అనమాట ఇవి. మొత్తంగా 16,347 పోస్టులు ఉన్నాయన్నమాట. ఇలా 16,347 పోస్టులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ కొత్తగా టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వనుందనమాట. గత డిఎస్సి ప్రకటనను అనుసరించే దరఖాస్తు చేసుకున్న వారు మళ్ళీ దరఖాస్తు చేయనక్కర్లేదనమాట. కొత్తగా ఏ జిల్లాలకైనా దరఖాస్తు చేసుకోవాలనుకుంటే ఛాన్స్ ఇవ్వనున్నారు. అది కూడా మళ్ళీ ఈ ఏడాది డిసెంబర్ 31 నాటికి పోస్టుల భర్తీ ప్రక్రియను పూర్తి చేసేందుకు ఉత్తర్వులు జారీ అయ్యాయన్నమాట. మొత్తం ప్రక్రియను 6 నెలల్లో పూర్తి చేయనున్నారు. ఇదనమాట మ్యాటర్. విద్యాశాఖ కొత్తగా టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వనుందనమాట. డిఎస్సి ప్రకటనను అనుసరించి దరఖాస్తు చేసుకున్న వారు ఎవరైనా ఉంటే, ఇదివరకు 6,100 పోస్టులు ఉన్నప్పుడు దరఖాస్తు చేసుకున్నారు కదా, మళ్ళీ వాళ్ళందరూ కూడా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లే. కాకపోతే కొత్తగా ఏ జిల్లాలకైనా దరఖాస్తు చేసుకోవాలనుకుంటే మాత్రం ఛాన్స్ ఇస్తారనమాట. కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకోవాలి మీరు ఈ 2 పాయింట్లు. గతంలో దరఖాస్తు చేసుకున్న వారు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఏ జిల్లాలకైనా దరఖాస్తు చేసుకోవాలనుకుంటే కొత్తగా దానికి మాత్రం ఛాన్స్ ఇస్తారు, అప్పుడు మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకే, ఇవి చాలా ముఖ్యంగా ఈరోజు అప్డేట్స్ అనమాట. కాబట్టి దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుంది కనుక ఖచ్చితంగా టెట్ మరొక టెట్ కూడా నిర్వహించి ఆ అభ్యర్థులను కూడా డిఎస్సికి పోటీ పడే విధంగా నోటిఫికేషన్ అనేటువంటిది ఇవ్వనున్నారనేది తాజా అప్డేట్ అనమాట. కాబట్టి ఏదేమైనా 6 నెలల్లో మొత్తంగా డిఎస్సి నోటిఫికేషన్ కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి దీన్ని బట్టి మీరు బాగా చదువుకోవాలి అందరూ కూడా. ఓకేనా? టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు, క్వాలిఫై కాని వాళ్ళు మళ్ళీ టెట్కు మీరు అప్లై చేసుకొని ఓకేనా టెట్ క్వాలిఫై కాండి. టెట్తో పాటు డిఎస్సి కూడా చదువుకోవాలి. టెట్ విత్ డిఎస్సి రెండు కూడా ఒకేసారి కంప్లీట్ చేసుకోవాలి. ఎందుకంటే నోటిఫికేషన్ 6 నెలల్లో కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ దానికి దీనికంటే మీకు రెండు కష్టమైపోతాయి. కాబట్టి ఒకేసారి టెట్ విత్ డిఎస్సిగా చదువుకొని మీరు ప్రిపేర్ కాండి అందరూ కూడా. ఓకే, దయచేసి అందరు కూడా ఈ ఓకేనా తాజా అప్డేట్ విన్న వాళ్ళు లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.